హాయ్, హలో, నమస్కారం, అస్సలం వాలేకుమ్. Welcome to my channel Ahmadi construction. నేను ఈరోజు మీకు ఇరవై అడుగుల ఆ, పొడుగు, ముప్పై అడుగుల వెడల్పు, ఆ, దక్షిణం సైడ్ రోడ్డు ఉండే గ్రౌండ్ ఫ్లోర్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ వీడియో ఫస్ట్ టైం మీరు చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. తర్వాత నేను హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం నేను ఆ, పదిహేను అడుగులకు ఇరవై అడుగులు అంటే ముప్పై ఐదు గజాల నుండి ఆ వందకు వంద, వంద అడుగులకు వంద అడుగులు దాకా నేను వాస్తు ప్రకారం ఆ ప్లాన్ వేసే ప్రయత్నం చేస్తాను. ఆ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ మన యూట్యూబ్ ఛానల్ అహ్మదీ కన్స్ట్రక్షన్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్టార్ట్ చేసేస్తాము. చూడండి, ఇది తూర్పు, ఇది తూర్పు అండి, ఇది పడమర, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో తూర్పు సైడ్లో రోడ్డు ఉందండి. ఇది ఈ సైడ్లో రోడ్డు ఉంది. ఇరవై అడుగులు రోడ్ సైడ్ ఇరవై అడుగులు, లోపలికి ముప్పై అడుగులు, సరేనా? ఇది లాస్ట్ టైం ఇది వీడియో హిందీలో వేశాను, కానీ అంత క్లారిటీ లేదు. ఈరోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కార్ పార్కింగ్ అండి. ఇది stair case. Car parking stair case కింద కూడా ఇది కార్ పార్కింగ్ అని చెప్పలేము, ఒక రెండు బైక్ పార్క్ చేసుకోవచ్చు. ట్వంటీ బై థర్టీ కదా. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫీట్ వస్తుంది. ఈ గ్రౌండ్ ఫ్లోర్ మనం కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి నైన్ ల్యాక్ నుంచి, తొమ్మిది లక్షల నుంచి పన్నెండు లక్షల మధ్యలో మనం కన్స్ట్రక్షన్ పూర్తి చేసుకోవచ్చు. ఈ తొమ్మిది లక్షల నుంచి పన్నెండు లక్షలు అని చెప్పడం ఏంటంటే, మీరే ఓన్గా ఉండి చేపించుకుంటే తొమ్మిది లక్షలు అవుతుంది. తర్వాత పది పదిన్నర లక్ష వచ్చేసి కాంట్రాక్ట్కి మీరు మెటీరియల్ కొద్దిగా కాస్ట్లీ మెటీరియల్ వేసుకుంటే పదిన్నర పదకొండు అవుతుంది. అదే కాంట్రాక్టర్కి ఇస్తే వాళ్ళ పర్సంటేజ్తో కలిపి పన్నెండు లక్షలు అవుతుంది గ్రౌండ్ ఫ్లోర్కి మాత్రం, సరేనా? ఇలాంటి వీడియోస్ కోసం మన YouTube channel Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. అలాగే నేను మూడు నాలుగు భాషల్లో చెప్పగలనండి మీకు. ఆ, తెలుగు, హిందీ, కన్నడ మరియు ఇంగ్లీష్. ఆ, కావాలంటే మీకు ఏ లాంగ్వేజ్లో కావాలన్నా మీరు సైట్ మెజర్మెంట్ మరి తర్వాత మీకు ఎలా రిక్వైర్మెంట్ ఎలా ఉందో చెప్తే నేను హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం నేను ప్లాన్ వేసి ఇస్తాను, సరేనా? ఇప్పుడు వీడియో చూద్దాం. ఇది చిన్న ఒక బైక్ పార్కింగ్ అండి. ఇది ఒక రెండు బైక్ పార్క్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇది ఈస్ట్ నార్త్ కార్నర్, ఇది ఈశాన్య మూల అండి. ఇది ఈశాన్య మూల. ఇది మెయిన్ డోర్, ఇది మెయిన్ డోరు. తర్వాత ఇది వచ్చేసి ఆగ్నేయ మూల. ఇది ఆగ్నేయ మూల చూడండి, ఇక్కడ స్టేర్ కేస్ వచ్చేసింది. తర్వాత స్టేర్ కేస్ కింద ఒక బాత్రూమ్ వచ్చేసింది, సరేనా? తర్వాత ఇది main door, main door hall, hall తర్వాత ఇది కరెక్ట్ వాస్తు ప్రకారం ఇది కిచెన్, కిచెన్ తర్వాత ఇది బాత్రూమ్. బాత్రూమ్ ఇది రెండు బెడ్రూమ్లు ఉంది కదండి, దానికోసం రెండుకి అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం కుదరదు. అందుకే ఆ బిల్డింగ్ లోపల ఒక కామన్ బాత్రూమ్ రెండు బెడ్రూమ్లకు కలిపి, సరేనా? ఇక్కడ మళ్ళీ అడిషనల్గా ఎక్స్ట్రాగా ఒక కామన్ బాత్రూమ్ బయట స్టేర్ కేస్ కింద మనం ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఈ ప్లాన్లో చూడండి, ఆ నేను ప్లాన్ వేస్తే మీరు ప్లాన్ నా ప్లాన్ యూజ్ చేసుకోవాలి అనుకుంటే సెట్ బ్యాక్ మనం మూడు సైడ్లు రెండు సైడ్లు కానీ స్థలం వదులుకోవాలండి, వెంటిలేషన్ కోసం, వెలుతురు కోసం. ఎందుకంటే సిటీలలో ట్వంటీ థర్టీ సైట్లో కూడా మేము మినిమం ఒక ఫీటు, ఒక అడుగు, ఒకటిన్నర అడుగు స్థలం వదిలే కట్టుకోవాలి. అది యాక్చువల్లీ రూల్స్ ప్రకారం అంతే. పల్లెటూర్లలో అంటే మనకు పెద్ద పెద్ద స్థలాలు ఉంటాయి, మీకు ఇష్టం వచ్చినట్టు కట్టుకోవచ్చు. ఇటు చూడండి, దీనికి నేను పడమర సైడును ఒక అడుగు, తర్వాత దక్షిణం సైడును ఒక అడుగు, మళ్ళీ ఉత్తరం సైడ్ కూడా ఒక అడుగు నేను చుట్టూ మూడు సైడ్లు స్థలం వదిలి ఇది ప్లాన్ చేశాను. తర్వాత ఇది బెడ్రూమ్, ఇది మెయిన్ డోరు, ఇది బెడ్రూము, తర్వాత ఇది మాస్టర్ బెడ్రూము, సరేనా? ఇది బాత్రూము, ఇది బాత్రూమ్, ఇది కిచెన్, ఓపెన్ కిచెన్, సరేనా? తర్వాత ఓపెన్ కిచెన్లో ప్లాట్ఫామ్, కిచెన్ ప్లాట్ఫామ్ ఇంతవరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ ఏరియా, ఫ్రిడ్జ్ ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు, సరేనా? తర్వాత ఇప్పుడు దీని మెజర్మెంట్స్ చూద్దాం మనం. ఫస్ట్ మెజర్మెంట్ కూడా మెయిన్ ముఖ్యమండి. చూడండి, బైక్ పార్కింగ్ ఈ లెంత్ వచ్చేసి సెవెన్ ఫీట్, సరేనా? తర్వాత ఈ లెంత్ వచ్చేసి సిక్స్ ఫీట్. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అండి. మీరు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ప్లాన్ కావాలన్నా మీరు వేలు వేలు డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. నాకు కామెంట్ చేయండి, సైట్ మెజర్మెంట్, రోడ్ ఎక్కడుందో, నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా వాస్తు ప్రకారం నేను ప్లాన్ వేసి మీకు యూట్యూబ్లో పెడతాను. మన యూట్యూబ్ ఛానల్లో చూసుకోవచ్చు మీరు, సరేనా? తర్వాత ఈ కార్ పార్ బైక్ పార్కింగ్ మెజర్మెంట్ వచ్చేసి ఆరు అడుగులకి ఏడు అడుగులు. దాని తర్వాత ఈ హాల్ మెజర్మెంట్ వచ్చేసి ఈ లెంత్ పది అడుగుల ఎనిమిది ఇంచులు, తర్వాత ఈ లెంత్ వచ్చేసి, ఈ విడ్త్ వచ్చేసి పదకొండు అడుగుల ఎనిమిది ఇంచులు, సరేనా? తర్వాత ఇది కిచెన్. కిచెన్ మెజర్మెంట్ వచ్చేసి ఈ లెంత్ వచ్చేసి ఐదు అడుగుల ఎనిమిది ఇంచులండి. తర్వాత ఈ విడ్త్ వచ్చేసి ఆరు అడుగుల ఎనిమిది ఇంచులు. తర్వాత ఈ బాత్రూమ్ ఉంది కదా, బాత్రూమ్ ఇన్సైడ్ మెజర్మెంట్ వచ్చేసి మూడు అడుగుల ఎనిమిది ఇంచులండి ఈ మెజర్మెంట్. తర్వాత ఈ లెంత్ వచ్చేసి ఐదు అడుగుల ఎనిమిది ఇంచులు, సరేనా? తర్వాత ఈ మాస్టర్ బెడ్రూమ్ ఉంది కదా, మాస్టర్ బెడ్రూమ్ మెజర్మెంట్ వచ్చేసి ఈ లెంత్ వచ్చేసి పదకొండు అడుగులు అండి, పదకొండు అడుగులు. తర్వాత ఈ విడ్త్ వచ్చేసి ఈ విడ్త్ వచ్చేసి ఎనిమిది అడుగుల ఎనిమిది ఇంచులండి. తర్వాత బెడ్రూమ్ నెంబర్ సెకండ్ వచ్చేసి ఈ లెంత్ మాత్రం పదకొండు అడుగులు సేమ్ అండి. ఈ విడ్త్ వచ్చేసి ఎనిమిది అడుగుల నాలుగు ఇంచులు. ఎప్పుడైనా సరే మాస్టర్ బెడ్రూమ్ కొద్దిగా పెద్దగా ఉండాలని వాస్తు చెప్తారు కదా, కొద్దిగా పైన చూడండి వాస్తు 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 అనుకొని మొత్తం ఉన్నదంతా వాస్తులోని పెట్టొద్దు. అందుకోసమే నేను ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మనకు ఎంత ఒక ట్వంటీ పర్సెంట్ వాస్తు చూడండి, ఏం లేదు వాస్తు. నేను ఆల్రెడీ వీడియోస్లో వాస్తు వాస్తు అని నేనే ఎన్నో వీడియోస్ చూసి నాకే తలకాయ నొప్పేస్తుంది. వాస్తు అంటే ఏం లేదు. ఇప్పుడు మనకి ఈశాన్యములో ఒక వాటర్ ట్యాంకు అంటే అండర్ గ్రౌండ్ సంపు రెడీ చేసుకోవాలి. ఆగ్నేయంలో కిచెన్ రావాలి, కిచెన్ రావచ్చు, స్టేర్ కేస్ రావచ్చు. తర్వాత నైరుతిలో ఎప్పుడైనా సరే నైరుతి మూలలో బెడ్రూమ్ రావాలి. తర్వాత వాయు మూలలో స్టేర్ కేస్ రావచ్చు, సెకండ్ బెడ్రూమ్ రావచ్చు, బాత్రూమ్ రావచ్చు. దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకుంటే చాలు. వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంది అక్కడ చేయండి ఇక్కడ చేయండి అదంతా అవసరం లేదు, సరేనా? ఈ ప్లాన్ల కోసం మీరు ఒక ఈ ఈ ట్వంటీ థర్టీ సైట్కి మీరు కన్స్ట్రక్షన్ చేయడానికి పది నుంచి పన్నెండు లక్షలు అవుతుందని చెప్పాం కదా, దాంట్లో కూడా మీరు యాభై వేలు మిగిలించుకోవచ్చు. ఆ ప్లాన్ ప్లాన్ వేసే ఇంజనీర్ దగ్గర పోతే మీరు లేదు లేదన్నా కూడా మొత్తం ఏ టు జెడ్ మీకు ప్లాన్ కావాలంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ కన్నా కమ్ తక్కువ ఎవరు తీసుకోరు. ఈ ప్లాన్ మీరు వీడియో చూసి ఈ దీని ప్రకారం మీరు ఒక మంచి సీనియర్ మేస్త్రికి ఇవ్వండి, వాళ్ళు చేస్తారు, ఏమి ఇబ్బంది లేదు. ఇరవై సంవత్సరాలు ఉన్న ఎక్స్పీరియన్స్ మేస్త్రి కన్నా ఇంజనీరింగ్ ఎక్కువ ఏం కాదు నా లెక్కలో, సరేనా? ఇది రెండు బెడ్రూమ్లు. ఇది తర్వాత ఇప్పుడు డోర్ చూద్దాం. డోర్ మాస్టర్ బెడ్రూమ్కి డోర్ ఇక్కడ ఉంది, సెకండ్ బెడ్రూమ్కి డోర్ ఇక్కడ ఉంది. ఇప్పుడు మనం విండోస్ కిటికీల గురించి, కిటికీలు మళ్ళీ దర్వాజాలు దాని సైజు చూద్దామండి. ఇప్పుడు ఇది చూడండి, మెయిన్ డోర్ దర్వాజా సైజు వచ్చేసి మూడున్నర అడుగు వెడల్పు, ఏడు అడుగులు హైట్. ఇది మెయిన్ డోర్. సరే, తర్వాత బెడ్రూమ్ డోర్ వచ్చేసి మూడు అడుగులు వెడల్పు, ఏడు అడుగులు హైట్. ఈ డోర్ కూడా మూడు అడుగులు వెడల్పు, ఏడు అడుగులు హైట్ ఈ డోర్. సరేనా? తర్వాత ఇప్పుడు కిటికీస్ చూద్దాం. మనం ఇప్పుడు మూడు పక్కల స్థలం వదిలాం కదా, ఇప్పుడు కిటికీలు చూద్దాం. ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఈ కార్ పార్కింగ్లో హాల్కి రెండు విండోస్ ఇచ్చేద్దామండి. సరేనా? ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. ఈ విండో సైజ్ వచ్చేసి నాలుగున్నర అడుగు హైట్, ఐదు అడుగులు వెడల్పు. ఈ హాల్ ఈ విండో కూడా నాలుగున్నర అడుగు హైట్, ఐదు అడుగులు వెడల్పు. తర్వాత ఈ బెడ్రూమ్కి ఈ బెడ్రూమ్ కూడా రెండు విండోస్. చూడండి, విండోస్ కూడా మనము సెంటర్లో ఇవ్వాలని ఏమి రూల్స్ ఏం లేదండి. మనకి ఇక్కడ వార్డ్రోబ్స్ చేసుకోవాలి కదా, సిటీలో అంతా వార్డ్రోబ్స్ ఎక్కువ చేస్తారు, వార్డ్రోబ్స్ చేసుకోవాలి కదా, దానికోసం చూడండి ఈ విండో వచ్చేసి నాలుగున్నర అడుగు హైట్, మూడు అడుగులు వెడల్పు. సరేనా? వెడల్పు తక్కువ. ఇక్కడ కూడా నాలుగున్నర అడుగు హైట్, మూడు అడుగుల వెడల్పు. ఇది సైజు రూములు బెడ్రూమ్స్ ఎనిమిది అడుగులు ఉంది కాబట్టి వెడల్పు మూడు అడుగులు చాలండి. తర్వాత మాస్టర్ బెడ్రూమ్ కూడా రెండు విండోస్. ఈ విండో సైజ్ కూడా నాలుగున్నర అడుగు హైటు, మూడు అడుగుల వెడల్పు. ఈ రెండు విండోల సైజు సేమ్. తర్వాత ఇప్పుడు చూడండి, ఇక్కడ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్ విండో మెజర్మెంట్ వచ్చేసి ఒకటిన్నర అడుగు హైటు, రెండు అడుగుల వెడల్పు. సరేనా? తర్వాత ఇప్పుడు కిచెన్ చూద్దాం. కిచెన్లో రెండు విండోస్ అండి. ఆ విండో సైజ్ వచ్చేసి మూడు అడుగుల హైటు, మూడు అడుగులు వెడల్పు. తర్వాత ఈ విండో కూడా మూడు అడుగులు హైటు, మూడు అడుగులు వెడల్పు. తర్వాత ఇది కిచెన్ విండో అయిపోయింది కదా, ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. తర్వాత చూడండి, ఇక్కడ ఒకటి కామన్ బాత్రూమ్ ఉంది కదా, ఇది కామన్ బాత్రూమ్. ఈ కామన్ బాత్రూమ్కి మనం విండో మనం కావాలంటే రోడ్ సైడ్లో కూడా ఇక్కడ మనం ప్రొవైడ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, లేదు చేసుకోవచ్చు. తర్వాత ఈ స్టేర్ కేస్ ఉంది కదా, ఈ స్టేర్ కేస్ మాత్రం ఈ ల్యాండింగ్ ఇంత వెడల్పు ఉంటుంది. ఈ బాత్రూమ్ సైజు వచ్చేసి మూడు అడుగులు వెడల్పు, ఐదు ఐదు అడుగుల ఐదు ఇంచులు పొడుగు. సరేనా అండి? ఇది వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన YouTube channel Ahmadi construction subscribe చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మీరేం డబ్బులు ఏమి వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. నేను ఇరవై సంవత్సరాల నుంచి పని చేస్తున్నాను, చేపిస్తాను, చేస్తాను కూడా. మీకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం నేను ప్లాన్ వేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాస్తు అని చెప్పి భయపెట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి, సరేనా? ఈ వీడియో చూస్తూ ఇప్పుడు దాకా చూసినందుకు ధన్యవాదాలు.